ఆ రోజు చల్లటి వాతావరణం, కొంచెం కొంచెం తుంపరులుగా వర్షం పడుతుంది. ఉదయాన్నే వ్యాయామానికి బయలుదేరిన ఒక బాటసారి తాను నడుచుకుంటూ వెళ్తూ అటు ఇటు ఉన్నటువంటి సుందరమైన పచ్చదనాన్ని చూస్తూ ఆహ్లాదకరంగా ఆనందంగా ముందుకు సాగిపోతూ ఉన్నాడు. ఒకానొక చోటికి వచ్చినప్పుడు ఒక చక్కటి రూపంలో ఉన్నటువంటి మంచి పువ్వులు కనబడ్డాయి. ఆ పువ్వుల దగ్గరికి వెళ్ళి ఆయన తదేకంగా చూశాడు. అవి ఒక పద్ధతిలో అల్లుకొని ఉన్నాయి. ఒకదానికి ఒకటి పెనవేసుకున్నప్పటికీ ఎవరో దానిని చక్కగా అమర్చినట్లుగా ఆ తీగలతో కూడిన పువ్వులు అలాగ ఉన్నాయి. చాలాసేపు వింతగా చూశాడు. అన్ని పూలు పూశాయి, కానీ కొన్ని వంకరగా తిరిగాయి, కొన్ని నేల మీద పడుకున్న చెట్లుగా కనబడుతున్నాయి, కొన్ని తనకు దగ్గరలో ఉన్నటువంటి ఏ చెట్టుకైనా అలుముకొని పోయాయి. కానీ ఇవి మాత్రం దాదాపు వేల సంఖ్యలో ఉన్న ఈ తీగలు చక్కగా ఒకదానికొకటి పెనవేసుకొని చాలా చక్కగా అమర్చబడి పూసిన విరబూసిన పువ్వులుగా కనబడుతున్నాయి. దీనికి ఆధారం ఏంటి ఇంత చక్కగా ఉండటానికి అని ఆలోచన చేశాడు. దగ్గరికి వెళ్ళి చూశాడు, తడిమి చూశాడు. చూడగా అక్కడ ఆ తీగల కొరకై ఒక పందిరి వేయబడింది. ఆ పందిరి అనేక వెదురు కర్రల చేత అది అమర్చబడింది. చాలా చక్కగా అమర్చబడుట చేత ఈ తీగలు ఒక క్రమపద్ధతిలో అలుముకొని అలాగో సుందరముగా, ఆకర్షణీయముగా, ఆహ్లాదకరముగా అవి అల్లుకొని పూశాయి. నేనెందుకు ఈ మాటలు చెబుతున్నానంటే, అవి పూయుటకు అంత చక్కగా అమర్చబడుటకు ఈ యాత్రికునికి మొదట అర్థం కాలేదు. అవి పూయటానికి, అలాగూ ఉండటానికి కారణం తమ యజమానుడు చక్కగా అల్లినటువంటి ఒక పందిరి. ఆ పందిరి ఆకృతిలోనే ఇవన్నీ చక్కగా అమర్చబడి అల్లుకొనిపోయి పువ్వులు పూశాయి. చూడటానికి అందంగాను, అవి ఆరోగ్యంగాను చాలా ఆనందాన్ని పంచే ఆహ్లాదకరంగా కనబడుతుంది. కొన్నిసార్లు ఈతను అన్ని విషయాల్లో ఇంత బాగుండటానికి కారణమేంటి?
ఇతనికి ఎవరూ లేరే అని అనిపిస్తూ ఉంటుంది. మరికొందరికి ఆ మొక్క జాతిని బట్టి ఈ జాతి మొక్క ఇంతగా పెరగదే అని కూడా ప్రశ్నిస్తుంటారు. అలాగున మన పైరూపాన్ని చూసి చాలామంది కొన్ని లక్ష్యాలు పెట్టుకొని ఉంటారు, కొన్ని ఆలోచనలు పెట్టుకుని ఉంటారు. ఇతను ఇంతేలే, ఈ అమ్మాయి ఇంతేలే, ఈమె ఇంతేలే, ఇతను ఇంతేలే అన్నట్లు చూస్తూ ఉంటారు. భయపడకు, నువ్వు అంతే కావచ్చు, నిజమే, ఒప్పుకుందాం. నిజానికి మేమైతే ఓడిపోయే వాళ్ళమే, మేమైతే చేతకాని వాళ్ళమే. కానీ మేము ఎదగటానికి, మేము నిలవబడటానికి మా యజమానుడు మా కొరకై నిలిపిన ఆధారం ఒక పందిరి వలె దేవుని వాక్యము నిలబడి ఉన్నది. దాని మీద మేము మెల్లగా కట్టుకొని ఉన్నాం. మా ప్రభువు మా కొరకై త్యాగం చేసి ఆయన అర్పించిన రక్తం ద్వారా మేము కడగబడుతున్నాం అని ధైర్యంగా చెప్పగలిగేటటువంటి వారముగా మనం ఉండగలగాలి. అందుకని లేఖనాలలో రోమీయులకు రాసిన పత్రిక 14వ అధ్యాయము 4వ వచన భాగంలో ఇలాగూ రాయబడి ఉన్నది. పరుని సేవకునికి తీర్పు తీర్చుటకు నీవెవడవు? అతడు నిలిచియుండుట అయినను పడియుండుట అయినను అతని సొంత యజమానుని పనియే. అతడు నిల్చును, ప్రభు అతనిని నిలవబెట్టుటకు శక్తిగలవాడు. నీవు కాదు నిలబెట్టేది, వాని ప్రభువు వానిని నిలబెట్టును అని సాక్ష్యమిస్తుంది దేవుని వాక్యం. అందుకనే మనము అంటి పెట్టుకొని ఉండాల్సింది దేవుడు వేసిన పందిరి, దేవుడు ఇచ్చిన ఆధారం, దేవుణ్ణే ఆనుకొని బ్రతకాలి. అందుకే ఎవని మనస్సు ఆయన మీద ఆనుకొనునో వానిని పూర్ణ శాంతి గలవానిగా చేస్తానని అంటున్నాడు. ప్రియ సహోదరి, విరబూయటమే నీ పని. నీ ప్రభు వేసిన పందిరిని అల్లుకొని పోవటమే నీ పని. బాటసారులు అనేకులు చూస్తారు, కొందరే వాని ఆధారము చూస్తారు. బాటసారులు అనేక మంది వెళ్తూ ఉంటారు. వానికి ఆనందం పంచటానికి, ఆహ్లాదం పంచటానికి, సంతోషాన్ని పంచటానికి నీ దగ్గర అల్లుముకుని పోయిన దేవుని వాక్యం ఉండాలి. ఎల్లప్పుడూ నీ ముఖము మీద చిరునవ్వుతో ఉండాలి. ఎల్లప్పుడూ సంతోషంతో నీ హృదయం ఉప్పొంగాలి. కీర్తనకారుడు అంటున్నాడు కదా, నా గిన్నె నిండి పొర్లుచున్నదని. అలాగూ పొర్లి పారాలి సంతోషగానముల చేత, ఆనందము చేత. ఉన్నా లేకున్నా, ఉన్నవి పోయినా రావలసినవి రాకపోయినా వాటిని ప్రభువుకు అప్పగించండి. నీకు ఇచ్చిన దేవుడు నీకిచ్చిన జీవితం, నీకిచ్చిన జీవం ఈ దినం సంతోషముగా అనుభవించుము. ప్రభునందు ఆనందించు. మరలా చెబుతున్నాను, ప్రభునందు ఆనందించుము. అంతకు తప్ప ఈ లోకంలో మనకింకేముంది? పువ్వు దగ్గరికి వెళ్ళి అడిగాడంట బాటసారి, ఇంతగా నువ్వు ఆనందించటానికి గల కారణమేమిటి అనిందంట పువ్వు. నన్ను చేసిన నా ప్రభువు నాకు తోడై ఉండగా నాకేమి భయం? ఉదయమున పూసి సాయంత్రమున మాడిపోయే పువ్వుకే ఇంత వైభవం, ఇంత ఆనందం, ధైర్యం, నిరీక్షణ ఉంటే నీకు నాకెందుకు ఉండకూడదు? మన ప్రభు మనకు ఆధారమై ఉన్నాడు. మరలా చెబుతున్నాను, వాని ప్రభువు వానిని నిలవబెట్టుటకు ఆయన సమర్థుడైన వాడని, ప్రభువు అతనిని నిలవబెట్టుటకు శక్తి గలవాడని నమ్మిన ఎడల అదే శక్తితో నీవు నేను నిలవబడగలం. అట్టి కృపాదేవుడు మనందరికీ దయచేయునుగాక. ప్రియ తండ్రి, మీకు స్తోత్రం. విన్న మాటలను దీవించండి. విన్నవారి హృదయాల్లో కార్యం చేయమని ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున స్తోత్రములు చెల్లించి ప్రార్థించి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్.